అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి ప్రతి సహోదరునికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే దైవజనులు జాన్ కొయ్య గారికి కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు. అలాగే వారు స్పందించినటువంటి మొదటి వీడియోకి నేను ఇచ్చినటువంటి స్పందనకి వాళ్ళు మళ్ళీ రిప్లై ఇవ్వడం జరిగింది, మంచిది. అయితే మనం ఇక్కడ ఒకటి గమనించాలి. నేను కాలేజీ విషయంలో అంటే బీఓయుఐ ఫేక్ కాలేజీ అని వారు మాట్లాడారు. నేను దాని నిమిత్తమే నేను మాట్లాడడం అనేది జరిగింది. వీరు టాపిక్ తెలివిగా టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు అని చెప్పి బ్రదర్ సహోదరులు మాట్లాడుతూ ఉన్నారు. టాపిక్ డైవర్ట్ చేసింది మీరు, నేను కాదు. బ్రదర్ గారు గమనించాలి ఒక విషయం ఏంటంటే, నేను బీఓయుఐ ఫేక్ కాలేజీ అన్నారు కాబట్టి బీఓయుఐ కాకుండా అప్పటికే చాలా కాలేజీలు ఉన్నాయి. ఆ కాలేజీలు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? నేను చెప్పింది అది. ఆ కాలేజీలు ఉన్నాయి కాబట్టి ఆ కాలేజీలో అప్పుడు వారు ఒక సవాలు విసిరిన తర్వాత మన బైబిల్కి మన క్రీస్తుకు సంబంధించినటువంటి అనేక కాలేజీలు మీరు ఏవైతే ఇవి మంచి కాలేజీలు అని అనుకుంటున్నారో ఆ కాలేజీలో అప్పుడు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అని నేను మాట్లాడాను. ట్రినిటీ గురించి, త్రిత్వం గురించి నేను మాట్లాడలే. ఇప్పుడు బీఓయుఐ ఫేక్ కాలేజ్ అన్నప్పుడు అది రెస్పాండ్ అయినా మీరు స్వీకరించరు, అది ఫేక్ కాలేజీ కాబట్టి. ఇప్పుడు ఒరిజినల్ కాలేజీ ఏవైతే ఉన్నాయో అవి రెస్పాండ్ అయితే బాగుండు కదా, ఎందుకు రెస్పాండ్ కాలేదని నేను మాట్లాడా. మీరేం చేస్తున్నారంటే మేము తెలివిగా టాపిక్ డైవర్ట్ చేస్తున్నామని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఎవరు డైవర్ట్ అయ్యారండి? ఒకసారి గమనించండి, మీరే డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను అన్నదేంటి, మీరు చెబుతున్నదేంటి? డిబేట్ జరగాలని మేము అనుకుంటున్నాం. మేము మా పక్కన ఇలాగా క్రీస్తుని గూర్చి మరియమ్మని గూర్చి ఇలా మాట్లాడుతూ ఉన్నారు, మేము డిబేట్ చేస్తున్నాం, మేము వాళ్ళని ఎదుర్కొంటున్నాం, మంచిది, వాళ్ళు ఎదుర్కోవడం మంచిది. ఒక విషయాన్ని మీరే చెప్పారు, అనేక మంది ఆ బుక్కి రెస్పాండ్ అయ్యారు, పుస్తకాలు రాశారు అని చెప్పి. ఏమంటే ఒకసారి మనం గమనించాలి, వారు ఒక బుక్కు తయారు చేసుకొని ఎవరైనా ఇది కాదని నిరూపిస్తే మేము దీన్ని కొట్టివేస్తామని చెప్పి వాళ్ళు అప్పుడు పెట్టుకున్నారు, వాళ్ళు ఏదో చేశారు. అయితే ఇప్పుడు మీరు ఎలాగైతే ట్రినిటీ గురించి డిబేట్ జరగాలి అని మీరు అంటున్నారో, నేను కూడా అదే అంటున్నా. అప్పుడు ఎందుకు అలా చేయలేదు? మనం పుస్తకాలు రాసుకుని కూర్చుంటే మనకు సరిపోదండి. మీరైనా మేమైనా కానీ ఎవరైనా కానీ పుస్తకాలు రాసుకొని ఇదిగో ఆ పుస్తకానికి అది తప్పు అని చెప్పి మేము బుక్స్ రాసాము, ఇది కరెక్టు అని చెప్తే అది కుదరదు. ఎందుకంటే ట్రినిటీ గురించి కూడా అనేక మంది దైవజనులు, తర్వాత బైబిల్ని పరిశీలించినటువంటి అనేక మంది గొప్ప గొప్ప దైవజనులు కూడా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు రాసుకున్నారు. ఇప్పుడు మీరు ఏ రీతిగా అయితే ట్రినిటీ గురించి జరిగితే బాగుండు అని బుక్స్ ఉన్నాయి కదండి ఆల్రెడీ, మరి ఇప్పుడు ఎందుకు ఎదురు చూడాలి? దాని గురించి డిబేట్ జరగాలని ఎందుకు ఎదురు చూడాలి మనం? బ్రదర్ గారు మనం ఆలోచించాలి. ఇప్పుడు మనం ఏంటంటే ఒక మంచి జరగాలని ఎవరైనా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆనాడు అలా ఎందుకు జరగలేదు అని నేను అన్నాను అంతే. అంతేగాని బీఓయూ గొప్పదని నేను అంటాలే. మీరు ఎలాగ గొప్పది కాదని మీరు అన్నారు కాబట్టి గొప్పవి వెళ్ళి చేస్తే బాగున్ను, డిబేట్ జరిగితే బాగున్ను అని నేను అన్నా. అది మనం గమనించాలి. నేను టాపిక్ డైవర్ట్ చేయలే, మీరు డైవర్ట్ అయిపోయారు. ఇప్పుడు మీరు ఎలాగైతే డిబేట్ జరగాలని మీరు అనుకుంటున్నారో నేను అదే అన్నా. ఇప్పుడు ట్రినిటీ గురించి కూడా అనేక మంది బుక్స్ రాశారండి, మరి అవి సరిపోతాయి కదా. మళ్ళీ మనం ఎందుకు మళ్ళీ ఇప్పుడు డిబేట్ జరగాలని ఎదురు చూస్తూ ఉన్నాం? ఒకసారి మనం ఆలోచన చేయాలండి. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మీరైనా నేను నేను కూడా డిబేట్ జరగాలని చూశాను. ఒకవేళ ఇప్పుడు మీరు అది ఫేక్ యూనివర్సిటీ అన్నారు, ఇప్పుడు దాని డిబేట్ జరగడం వల్ల మీకు ఒరిగేది ఏం లేదు కదండి. జరిగినా జరగకపోయినా మీరు నమ్మరు, అది ఫేక్ యూనివర్సిటీ. ఫేక్ యూనివర్సిటీతో డిబేట్ జరిగితే మీకెందుకండి చెప్పండి? ఒకవేళ ఒక విషయం చెప్తానండి, ఒకసారి ఆలోచించండి. ఒకవేళ వంశీ గారు కానీ బీఓయుఐ కానీ వీళ్ళు డిబేట్ జరిగితే, ఒకవేళ నేను చెప్తున్నా జరగలేదు, ఒకవేళ జరిగితే బీఓయుఐ కనుక వాక్యానుసారంగా చూపించి వాళ్ళు నెగితే మీరు దాన్ని ఒప్పుకుంటారా? వాళ్ళు డిసైడ్ చేస్తే, వాళ్ళు ఇది కరెక్ట్ అని వాళ్ళది కానీ డిసైడ్ అయితే మీరు ఒప్పుకుంటారా? ఆలోచన చేయాలి. మనము ఎప్పుడైనా కానీ మేము కూడా జరగాలని చూసాము, అది ఎందు నిమిత్తం దాన్ని ఆఫ్ చేశారనేది అది మనకు తెలియదు. వాళ్ళ ఆలోచనలు ఎలాగున్నాయో మనకు తెలియదు. మేము కూడా జరగాలని అనుకున్నాం. బ్రదర్ గారు ఆలోచించండి, మనం ఏ విషయం గురించి అయితే మాట్లాడామో దాని గురించే మనం మాట్లాడాలి, అంతేగాని మనం టాపిక్ డైవర్ట్ చేయకూడదు. నేను టాపిక్లోనే ఉన్నా. నేను ఏమన్నా అంటే కాలేజ్ గురించి మాట్లాడారు కాబట్టి మనం కాలేజ్ గురించే మాట్లాడాలి. కాలేజ్ అది ఫేక్ అన్నారు, ఒరిజినల్ యూనివర్సిటీలు ఉన్నాయి, ఫేక్ కాని ఉన్నాయి, అవి అప్పుడు డిబేట్ చేయొద్దు కదా అని నేను అన్నాను. ఇప్పుడు మీరేమంటున్నారు? టాపిక్ డైవర్ట్ చేశారు అన్నారు. మరి ఇప్పుడు మీరు కూడా డిబేట్ జరగకుండా ఆఫ్ చేశారు అన్నారు, పుస్తకాలు రాశారు అన్నారు. మరి పుస్తకాలు చదువుకుంటూ ఉంటే సరిపోతుంది కదండి, డిబేట్ మనకెందుకు? బ్రదర్ గారు మనకి గొడవలు అవసరం లేదు. ఎవరు వాక్యానుసారంగా చెబుతూ ఉన్నారో దాన్ని మనం గమనిద్దాం, అంతేగాని ఏదో మేము మిమ్మల్ని తప్పుగా డైవర్ట్ చేస్తున్నామంటే డైవర్ట్ ఎలాగవుతున్నారంటే ఇలాగే. ఇప్పుడు మీరేమో నేను దేని గురించి మాట్లాడాను, మీరేమో ట్రినిటీ గురించి మాట్లాడుకుంటే ఈ టాపిక్ డైవర్ట్ చేశారన్నారు. నేను మాట్లాడిన సబ్జెక్ట్ ఏంటి, మీరు మాట్లాడుతున్నది ఏంటి? కాబట్టి మీ మీద నాకు ఎలాంటి కోపం లేదు, ఎలాంటి ద్వేషం లేదు. కానీ మీరు చెప్పిన దానికి నేను చెప్పాను అంతే. ఇప్పుడు అది ఫేక్ కాలేజీ అన్నారు, ఒరిజినల్ కాలేజీలు డిబేట్ చేస్తే బాగున్ను. మరి ఆనాడు కూడా ఉన్నాయి కాలేజీలు, అవి వెళ్ళలేదు. మీరు బుక్స్ రాశారంటున్నారు, ఆ బుక్స్ సరిపోతాయా? ఇప్పుడు మీరు ఎలాగో ట్రినిటీ గురించి ఎవరికి వాళ్ళు రాసేసుకున్నారు, మరి అవి చదువుకుంటూ కూర్చుంటే అయిపోద్దండి? అవ్వదు. అది ఏదో ఒకటి తేలితే బాగునని మీరు ఎలాగ ఎదురు చూస్తున్నారు, మేము అలాగే ఆనాడు బైబిల్ బండారం గురించి ఉన్నటువంటి మంచి కాలేజీలు తర్ఫీదు పొందినటువంటి మంచి దైవజనులు వెళ్ళి చేసి ఉండొచ్చు కదా అని నేను అన్నానండి.
అది మీరు అర్థం చేసుకోకుండా మేమేదో టాపిక్ డైవర్ట్ చేస్తామని చెప్పి మీరు అలా మాట్లాడడం సరికాదు. ఏదైనా ఉంటే మనం దాన్ని వాక్యానుసారం పరిశీలించుకొని ఎవరు చెప్పినా అది వాక్యానుసారంగా ఉందా లేదా మనం పరిశీలించి తెలుసుకొని దాన్ని అనుసరించడం, అంతేగాని మనం ఇంకేదో నేను గొప్ప నేను గొప్ప అని చెప్పడం కాదు. దేవుడు గొప్ప, బైబిల్ గొప్ప, అంతేగాని మనల్ని ఈ సమాజం మనల్ని గుర్తించదు. మనకు మనం ఏదైనా చేసుకోవాలి, అంతేగాని ఈ కాలేజీ మంచిది కాదంటే ఇప్పుడు ఆ విషయానికి వస్తే లోకంలో చాలామంది మీ చర్చి మా చర్చి పరలోకానికి వెళ్ళిపోద్ది, మీ చర్చి వెళ్ళదు అనేటటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది ఏంటంటే వాటి గురించి మనం మాట్లాడకూడదు. ఇప్పుడు ఎవరు కరెక్ట్గా బోధ చేస్తున్నారో మనం పరిశీలన చేసి కరెక్ట్గా బోధ చేసే వాళ్ళని అనుసరించుకుంటూ వెళ్ళిపోతే సరిపోద్ది. అంతేగాని కాలేజీ అది ఫేక్, గవర్నమెంట్ ఎలాగ ఉంది అంటే దాని గురించి మాట్లాడితే మళ్ళీ అక్కడికో వెళ్ళిపోద్ది, అది మళ్ళీ టాపిక్ డైవర్ట్ అయిపోద్దండి. అది దాని గురించి మనం మాట్లాడకూడదు. ఇప్పుడు ఏంటంటే బైబిల్లో ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు మనం దాని గురించే మాట్లాడాలి, బయటికి వెళ్ళకూడదు. నేను అదే మాట్లాడానండి. అది మిమ్మల్ని నేను ఉద్దేశపూర్వకంగా అనడం అయితే జరగలేదు. కాలేజీ గురించి అయితే మనం ఈ రీతిగా మనం ఆలోచించాలి, దైవికంగా మనం ఆలోచన చేయాలి. ఈ లోకమైతే మనల్ని గుర్తించదు, ఆ వాళ్ళు గుర్తు కాదు. మనం కాలేజీ పెట్టుకున్నామంటే మనం కరెక్ట్ వేలో వెళ్తున్నామా లేదనేది మనం ఆలోచన చేసి మాట్లాడుకోవాలని నేను చెప్పా, అంతే. అంతేగాని మేము డిబేట్ చేసేసాం లేకపోతే బీఓయూఓ డిబేట్ చేసేసింది వాళ్ళు గెలిచేసారని కాదు. ఒకవేళ గెలిచినా మీరు ఒప్పుకోరేమో, ఎందుకంటే ఫేక్ కాలేజ్ అన్నారు కాబట్టి వాళ్ళు డిబేట్ చేస్తే మేము ఒప్పుకోవడం ఏంటి అంటారు. ఈరోజు కూడా ట్రినిటీ గురించి కూడా వీళ్ళు డిబేట్ చేసినా మీరు ఒప్పుకోరేమో. ఒకవేళ ఒకవేళ వాళ్ళు గెలిచినా మీరు ఒప్పుకోరేమో. ఆ పెద్దవారి యొక్క ఆలోచన ఎలాగుందో అది మనకు తెలియదు. ఎందుకంటే మనం జరగాలని మనం ఆలోచన ప్రేయర్ చేద్దాం, ఎలా జరగాలంటే అలా జరుగుద్ది. అంతేగాని మనం దీన్ని గొడవలు చేసుకొని మనకు మనం కొట్టుకొని ఎలాంటివి వద్దు బ్రదర్. ఎందుకు మనం టాపిక్ డైవర్ట్ చేయడం అనేది నేను చేయలే, నేను దాని గురించి మాట్లాడాను. మీరు ట్రినిటీ గురించి దగ్గరికి వెళ్ళిపోయారు, నేను దాని గురించే మాట్లాడలేదు. అది టాపిక్ డైవర్ట్ అవ్వడం అంటే. ఇప్పుడు మీరు ఎలాగైతే డిబేట్ జరిగితే బాగుంది అన్నారో నేను కూడా అదే అంటున్నాను. బుక్స్ రాసుకుంటే సరిపోదండి, బుక్స్ రాసుకుంటే మనం చదువుకుంటాం, అది మన దగ్గర ఉంటుంది. కానీ డిబేట్ జరిగితే అందరూ చూస్తారు. ఇప్పుడు మీరు ఎలాగ త్రిత్వం గురించి డిబేట్ జరగాలని మీరు కోరుకుంటున్నారో నేను కూడా అదే కోరుకున్నాను, అంతే. నేను చెప్పింది కూడా అదే. అంతకుమించి నేను టాపిక్ డైవర్ట్ చేయడం అనేది నేనేం చేయలే. ఇది బ్రదర్ నేను చెప్పింది. ఓకే, ఉంటా.